ఎంత ధైర్యం వచ్చిందంటే మీ అందరినీ చూస్తే 10 సంవత్సరాల పైన నేను ఇంకా బతుకుతానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. ఇక్కడే ఉంటాను, మీ సమస్యలు తెలుసుకుంటాను, ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తాను. తీసుకురావటమే కాదు, కాంగ్రెస్ జెండాను 85 నుంచి ఏ విధంగా జెండా ఎగరవేసినానో మళ్ళీ తుంగతుర్తి అంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పడం జరుగుతుందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడే నా కుమారుడు సరోత్తమ్ రెడ్డి ఉంటాడు, వ్యవసాయం చేస్తున్నాడు, ప్రజాసేవ చేసేందుకు వస్తున్నాడు. మీరందరి సహకారం కావాలని చెప్పి సందర్భంగా అడుగుతున్నాను.